NGK9NEWS కి స్వాగతం. నాగారం మున్సిపల్ రాంపల్లి ఒకటో వార్డు కౌన్సిలర్గా చింతల సరిత రమేష్ ఎన్నికై 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని పదవి విరమణ అయినందున రాంపల్లి మరియు ఒకటో వార్డు కాలనీ అభివృద్ధి ప్రగతి పథకంలో ముందుకు నడిచిన చింతల సరిత రమేష్కు రాంపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ చింతల సరిత రమేష్ వివిధ కాలనీ అభివృద్ధిని ప్రగతి పథకంలో నడిపించినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. చింతల సరిత రమేష్ మాట్లాడుతూ నన్ను 5 ఏళ్లుగా ముందుకు నడిపించినటువంటి గ్రామ ప్రజలకు, గ్రామ యువకులకు, కాలనీ వాసులకు అందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో నల్లల కుమార్, పుట్ట శ్రీశైలం, పుట్ట విఘ్నేష్, సోమిరెడ్డి, అఖిలాష్ రెడ్డి, శివరాం రెడ్డి, యలసాని బాలరాజ్, అరిగి రాములు, అమ్మి, గండి శ్రీశైలం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వి షేప్ పాటించు. ఒక్కొక్కరు సన్మానం అయితే చేయరు. ఒక్కొక్కరు అందరు వచ్చేటట్టు చేయాలి.
ఓకే, సపోర్ట్లు సపోర్ట్లు అందరూ.
వి షేప్ మంచిగా ఉండరు అందరు. ఇంకా కొద్దిగా జరగాలి.
ఇగో.
ఫోటో తినాక ఫోటో దగ్గరికి.
ఒకటవ వార్డు కౌన్సిలర్ అయినటువంటి పంబల్ల చింతల సరితా రమేష్ గారు నేటితో వారి పదవీ కాలం ముగిసింది. వారు ఒంటరి పోరు చేసి మున్సిపాలిటీ వ్యవస్థలో అనేక మార్పులు తీసుకొచ్చి మన రాంపల్లి ఒకటో వార్డు అభివృద్ధికి చాలా దోహదపడినటువంటి ఉన్నతమైన వ్యక్తి. ఈ రోజుతో వారి పదవీ కాలం ముగిసింది. ఇంకా ముందు ముందు మంచి ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ గా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ముందు ముందు ప్రజలకు అన్ని విధాలుగా అన్ని రంగాలలో ముందుండి వారికి మంచి సేవను అందించి ఇంకా భగవంతుని ఆశీస్సులు పొంది మంచి ఆరోగ్యంగా మరియు ఐశ్వర్యాలతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంవత్సరాలు కౌన్సిలర్గా పూర్తి చేసుకున్నామండి. ఆ సందర్భంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ నన్ను సన్మానించారు. ఇంకా నేను ఈ సన్మానానికి ఈరోజు ఇంత అర్హురాలంటే కారణం మా రమేషే, మా హస్బెండ్. ఎందుకంటే నేను ఒక హౌస్ వైఫ్గా ఉండే, కానీ నాకు హౌస్ వైఫ్ నుంచి ఒక కౌన్సిలర్గా బయటికి తీసుకొని వచ్చి నాకు ఇప్పటి వరకు ఆయన ఏదైనా బెస్ట్ ఇచ్చినా ఏమి చేసినా ఏమంటే గత 5 సంవత్సరాలు ప్రతి వార్డ్ మా వార్డుల అభివృద్ధి కావాలని ప్రతిసారి మీటింగ్స్లో అయినా కొట్లాడడం అయినా ఫండ్స్ తెయ్యడం అయినా అలానే అభివృద్ధి చేయాలని చాలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. అట్లానే మా రేవంత్ అన్న మహిళలకి పెద్దపీట ఇచ్చిన కాబట్టి సో దానివల్ల కూడా నాకు బీఫామ్ ఇచ్చినారు కాంగ్రెస్ పార్టీ నుంచి. కాబట్టి నేను నిలబడి కాంగ్రెస్ పార్టీకి పేరు మంచిగా తెచ్చినా అని అనుకుంటున్నా అండి. ఇంకా మీ అందరి సహకారాలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరి సహకారాలు ఎప్పుడైనా ఇలానే ఉండాలని కోరుకుంటున్నా అండి. ధన్యవాదాలు.